Telangana రాజకీయాల్లో మరింత ఉత్కంఠను రేకెత్తిస్తోంది. ముఖ్యంగా జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. brs mlc kavitha ఉప ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను టార్గెట్ చేస్తూ తన కృషి వల్లే ఆయన గెలిచారన్న ఆరోపణలతో kavitha ముందుకొస్తున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో డాక్టర్ సంజయ్ గెలుపు వెనుక తన కృషి ఉందని mlc kavitha స్పష్టం చేస్తున్నారు. జగిత్యాలలో అన్ని వర్గాలను ఏకం చేసి జీవన్ రెడ్డిపై సంజయ్ను గెలిపించేందుకు ఆమె విస్తృత ప్రచారం నిర్వహించారు. అయితే తర్వాత రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారడంతో సంజయ్ బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. ఈ పరిణామాలు kavithaకు తీవ్ర అసహనాన్ని కలిగించాయి. సంజయ్ పార్టీ మారడాన్ని బీఆర్ఎస్ అధినాయకత్వం తీవ్రంగా ఖండించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై త్వరలోనే వేటు పడుతుందని గులాబీ పార్టీ వర్గాలు సంకేతాలిచ్చాయి. ఈ నెల 18న సుప్రీంకోర్టు తీర్పు వెలువడనుండగా అది తమకు అనుకూలంగా ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఉప ఎన్నికలు ఖాయమన్న ధీమాలో గులాబీ నేతలు ఉన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో kavitha ఇప్పటికే జగిత్యాలలో తన రాజకీయ కార్యకలాపాలను ముమ్మరం చేశారు. పలు సమావేశాలు నిర్వహిస్తూ స్థానిక నేతలతో సమన్వయంతో వ్యవహరిస్తున్నారు. ఎలాగైనా సిట్టింగ్ స్థానం దక్కించుకోవాలని ఆమె సంకల్పం తీసుకున్నారు. సంజయ్ బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరడంతో జగిత్యాల రాజకీయాల్లో దుమారం రేగింది. బీఆర్ఎస్ కాకుండా స్థానిక కాంగ్రెస్ నేతలు కూడా ఆయన చేరికను వ్యతిరేకించారు. అయితే పార్టీ పెద్దల జోక్యంతో కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు కొంత సద్దుమణిగినప్పటికీ బీఆర్ఎస్ మాత్రం ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తోంది. కాంగ్రెస్లో ఉన్న విభేదాలను రాజకీయంగా వినియోగించుకోవాలని kavitha ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. జగిత్యాలలో వరుసగా సమావేశాలు నిర్వహిస్తూ తన బలాన్ని ప్రదర్శిస్తున్నారు. జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గం ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో kavitha తన వ్యూహాలతో సంజయ్ను గెలిపించారు. ఇప్పుడు ఆయన పార్టీ మారడంతో కేసీఆర్ జగిత్యాల బరిలో kavithaను బరిలోకి దింపాలని ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉప ఎన్నికలు వస్తే బలమైన అభ్యర్థిని బరిలో నిలపాలని బీఆర్ఎస్ యోచిస్తోంది. అందులో భాగంగా ఎమ్మెల్సీ kavithaను బరిలోకి దించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. సంజయ్ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తే బీఆర్ఎస్ నుంచి kavitha పోటీ చేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ అధికార పక్షం తమ పూర్తి శక్తిని ఉప ఎన్నికలపై కేంద్రీకరించే అవకాశం కనిపిస్తోంది. kavitha ఎన్నికల బరిలోకి దిగితే జగిత్యాలలో హోరాహోరీ పోటీ జరగడం మాత్రం ఖాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.